మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి శవరాజకీయాలు మానుకోవాలి. తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి డేవిడ్ రాజు. ఇక పూర్తి సమాచారం మేరకు నిజ నిజాలు తెలుసుకోకుండా శవరాజకీయాలు చేస్తే గురజాల నియోజకవర్గంలో గ్రామాలలో మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డికి అడుగుపెట్టే ప్రసక్తి లేదని పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి మందా డేవిడ్ రాజు ఆరోపించారు. ఈ సందర్భంగా పిడుగురాళ్ల పట్టణంలో బుధవారం సాయంత్రం ఆరు గంటల సమయంలో భాగంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. మండల పరిధిలోని జోలకల్ గ్రామంలో జరిగిన రేషన్ డీలరు మనీషా విషయంలో లేనిపోని విషయాల్లో మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి లేవనెత్తి ప్రశాంతంగా ఉన్న గురజాల నియోజకవర్గాన్ని ఏదో చేయాలని చూస్తున్నారని, ఎస్సీ ఎస్టీలు మాజీ ఎమ్మెల్యే విషయంలో ఊరుకునే ప్రసక్తి లేదని, నియోజకవర్గంలో కూడా అడుగుపెట్టనివ్వమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొనడం జరిగింది.
రాష్ట్రంలోనే కాదు, ఇక గురజాల నియోజకవర్గంలో శాంతి వాత- శాంతియుతమైన వాతావరణంలో ఉన్నాం. ఈ కాసు మహేష్ రెడ్డి ఇంకా ఊహల్లో ఉండి పిచ్చి పిచ్చి కళ్ళు కనుక్కుంటూ నర్సాపేటలో ఉండి ఇక్కడ నీచ రాజకీయాలు చేయాలని చూస్తే మాత్రం నియోజకవర్గం బోర్డర్లో కూడా ఎస్సీలు ఎస్టీలు అడుగు పెట్టనివ్వరని చెప్పి సభముగా తెలియజేసుకుంటున్నాం అందరం ఏకదాటిగా. ఎందుకంటే ఇట్లా నీచ రాజకీయాలు నీకు తగవు. నువ్వు చదువుకున్నాడు అని చెప్పి నువ్వే చెప్పుకుంటున్నావు, ఆ చదువు వ్యర్థమైంది అది. కనుక ఇట్లా నీచ రాజకీయాలు వచ్చే రాజకీయ రోజు వచ్చే రాజు రోజుల్లో నీకు రాజకీయ జీవితం కూడా ఉండదు, నీకు సీట్లు కూడా రావు. ఇక్కడ నీకు ఎవరు కూడా పార్టీ తరపున, మీ పార్టీ తరపున కూడా నీకు ఇయ్యరు. అది గుర్తుపెట్టుకుని జాగ్రత్తగా మనకు సాగించుకొని మహేష్ రెడ్డి గారు ఒకసారి మనం చేసుకుంటాం.